హాయ్ అండి, welcome to Nithyavedam talks. అన్నంలో కానీ చపాతీల్లో కానీ చాలా రుచిగా ఉండే మీల్ మేకర్ పాలక్ కర్రీ చూపించబోతున్నానండి. మటన్ కర్రీ కంటే చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. గ్రేవీ కర్రీ ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని వాటర్ బాయిల్ చేసుకోవాలండి. కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. వాటర్ మరుగుతుండగా ఒక రెండు పాలకూర కట్టలండి, కాడలతో సహా ఇలాగే వేసుకోవాలి. ముందు శుభ్రంగా కడుక్కొని వేసుకోవాలండి. జస్ట్ ఒక రెండు పొంగులు రానిస్తే సరిపోతుందండి. ఆల్రెడీ మనం మరుగుతున్న వాటర్లో వేసాం కాబట్టి ఒక రెండు నిమిషాలు ఇలా బాయిల్ చేసుకొని ఈ పాలకూరను పక్కకు మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత ఇదే మరుగుతున్న వాటర్లో ఒక కప్పు వరకు మీల్ మేకర్స్ వేసుకుంటున్నానండి. ఇదే వాటర్లో మీల్ మేకర్స్ వేసుకొని వీటిని కూడా ఒక రెండు పొంగులు రానిస్తే సరిపోతుందండి. ఎక్కువగా ఉడికించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. వేడి నీళ్ళతో అలాగే ఒక పది నిమిషాలు వదిలేయాలండి. ఇప్పుడు పాలకూరను పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, ఒక టేబుల్ స్పూన్ పల్లీలు వేయించుకున్నవి, అలాగే ఒక రెండు టీ స్పూన్ల కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క వేసుకొని పౌడర్ రెడీ చేసుకోవాలండి. చూడండి, దీన్ని పౌడర్ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే పాలకూరను కూడా పేస్ట్ చేసుకున్నాం కదా, దీన్ని కూడా పక్కన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకొని బాండ్లు పెట్టుకోవాలండి. మీల్ మేకర్లోకి వేడి నీళ్ళు వంచేసుకొని చల్ల నీళ్ళు పోసుకొని గట్టిగా పిండేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా బటరు, ఆయిల్ వేసుకున్నాను నేను ఇక్కడ. బటర్ లేని వాళ్ళు కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకోవచ్చు. తర్వాత జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు వేసుకొని ఇవి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. గ్రైండ్ చేసి పెట్టుకున్న పాలకూర పేస్ట్ని యాడ్ చేసుకొని కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలండి. చూసారా, ఇలా పైకి తేలిన తర్వాత ఇప్పుడు నీళ్ళు వంచి పెట్టుకున్న మీల్ మేకర్స్ ఉన్నాయి కదా, గట్టిగా పిండి వేసుకోవాలండి. మీల్ మేకర్లలో నీళ్ళు మీల్ మేకర్స్ వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడరు, అలాగే ఒక టీ స్పూన్ ధనియా పౌడర్, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీరా పౌడర్, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలండి. ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టి ఒక మూడు నిమిషాలు మగ్గనివ్వాలి. చూడండి, మూడు నిమిషాల తర్వాత ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీలు, నువ్వుల పొడి ఉంది కదా, అది వేసుకొని గరం మసాలా వేసుకొని అంతా కలుపుకోవాలి. ఒక్క నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత గ్రేవీకి తగినట్టుగా వాటర్ యాడ్ చేసుకోవాలి. చూడండి, నేను ఒక పెద్ద గ్లాస్ వాటర్ పోసుకున్నాను. ఇలా మొత్తం కలుపుకోవాలండి. వాటర్ పోసుకున్నాక అంతా కలుపుకొని చూడండి, ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని మూత పెట్టి five to six minutes medium ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఇదిగో చూసారా, ఇలా ఉడికించుకొని పైన ఆయిల్ తేలేంత వరకు ఉడికించుకొని గ్రేవీ ఈ మాత్రం ఉంటే సరిపోతుందండి. చల్లారిన తర్వాత ఇంకా చిక్కబడుతుంది. మనం పల్లీలు, నువ్వులు వేసాం కాబట్టి చిక్కబడుతుంది. ఇంతే అండి. వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పైన కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే సరిపోతుందండి. Meal maker palak curry ready. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel.